Sir ready.
Okay, ready.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెంలోని అంబేద్కర్ భవన్లో చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ పెళ్లకూరి వారి ఆధ్వర్యంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మదురై వారి శ్రీ వెంకటేశ్వర అరవింద నేత్రాలయం తిరుపతి శాఖ వారి సౌజన్యంతో మన బుచ్చిరెడ్డిపాలెంలోని అంబేద్కర్ భవనంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, మేనేజింగ్ ట్రస్టీ శ్రీ చాగణం గౌరీశంకర్ గారు వారి సొంత నిధులతో నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి నెల మనం అంబేద్కర్ భవనంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని గత సంవత్సరం నుంచి నిర్వహిస్తున్నాము. ఇప్పటి వరకు ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరంలో రెండు వందల మంది రోగులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి పాల్గొన్నారు. వచ్చిన వారందరికీ కూడా చాగణం గౌరీశంకర్ గారు వారి సొంత నిధులతో ఉచిత కంటి వైద్య పరీక్షలు చేయించి అవసరమైన వారికి క్యాట్రాక్ట్ ఆపరేషన్లకు తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయంకి తీసుకెళ్లి వారికి రేపు ఆపరేషన్లు చేయించి మరలా తిరిగి మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకి బుచ్చిరెడ్డిపాలెంలో చాలా జాగ్రత్తగా వదిలిపెట్టడం జరుగుతుంది. మరలా అవసరమైన వారందరికీ కూడా కంటి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే అవసరమైన వారందరికీ కూడా ఐ డ్రాప్స్ కూడా ఉచితంగా వారి సొంత నిధులతో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా తిరుపతి, నెల్లూరు జిల్లాల్లోని ప్రతి మండల కేంద్రములలో శ్రీ చాగణం గౌరీశంకర్ గారు వారి సొంత నిధులతో ఉచిత కంటి వైద్య శిబిరాలను నిర్వహిస్తూ ఉన్నారు. ఉచిత కంటి వైద్య శిబిరాలే కాకుండా పెళ్లకూరు ప్రధాన కేంద్రంగా, తిరుపతి జిల్లాలోని పెళ్లకూరు ప్రధాన కేంద్రంగా ఒక కళ్యాణ మండపం ఏర్పాటు చేసి శుభకార్యములకు కళ్యాణ మండపం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రక్త పరీక్షలకు ప్రతి ఇంటికి వెళ్ళి రక్త పరీక్షలు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా ఉచిత కుట్టు శిక్షణ, మగ్గం శిక్షణ, కంప్యూటర్ శిక్షణ, బ్యూటీషియన్ శిక్షణ, ఇవన్నీ కూడా డ్రైవింగ్ శిక్షణ మహిళలకు ఉచితంగా నేర్పిస్తూ మహిళా సాధికారత నైపుణ్య శిక్షణలో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మండల కేంద్రాలలో వారి ఉచిత నైపుణ్య శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేసి వెంకటగిరి, శ్రీకాళహస్తి, పెళ్లకూరు, నాయుడుపేట, నెల్లూరు నగరంలో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ప్రతి నెల వారు ముప్పై లక్షల రూపాయలు వారి సొంత నిధుల నుంచి ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఎవరి దగ్గర నుంచి కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా ఎంతో ఉదాత్తమైనటువంటి మనసుతో నిస్వార్థమైన సేవకు నిజరూపంగా నిలుస్తూ ఈరోజు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అనేక బడుగు బలహీన వర్గాలకి ఎంతో సామాజిక కార్యక్రమాలు చేస్తూ, నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు చేస్తూ ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపుతూ ఉన్నారు. వారి జీవితం, వారి నిస్వార్థ సేవా తత్పరత ఎంతో మంది యువతకు ఈరోజు ఆదర్శంగా నిలుస్తూ ఉంది. ప్రతి మండల కేంద్రాల్లో జరిగేటువంటి ఉచిత వైద్య శిబిరాలు కావచ్చు, అలాగే రక్త పరీక్షలు కావచ్చు, అలాగే ఇంటింటికి మామిడి మొక్క కార్యక్రమాలు కావచ్చు, నెల్లూరు, తిరుపతి జిల్లాలోని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని, అలాగే ఈ ప్రాబ్లమ్స్తో ఉన్న వారందరూ కూడా చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్.
కూర్చోండి. మీ పేరు?
ఏం తెలియదమ్మా.